హాయ్ ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ నాన్నకు ప్రేమతో కొటేషన్స్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ పేరు ఋషి డార్లింగ్. తండ్రులందరికీ కూడా పితృ దినోత్సవ శుభాకాంక్షలు. Happy Father's Day to all fathers. నాన్న నా ఆశ, నా శ్వాస. నాన్న పితృ దినోత్సవ శుభాకాంక్షలు. నాన్నను ప్రేమించండి, ఎందుకంటే మీ ముఖంలో చిరునవ్వు చూపడం కోసం తన సర్వస్వాన్ని త్యాగం చేస్తాడు. నాన్న ఓర్పునకు సహనానికి మారుపేరు నాన్న. తండ్రులందరికీ పితృ దినోత్సవ శుభాకాంక్షలు. ప్రపంచానికి మనల్ని చూపేది అమ్మ, ప్రపంచాన్నే మనకు చూపేది నాన్న. ప్రతి తండ్రి తన బిడ్డలను గొప్పగా చూస్తాడు. నాన్న ఓర్పునకు మారుపేరు, మార్పునకు మార్గదర్శి, నీతికి నిదర్శనం. అన్నీ నాన్నే. నన్ను తన భుజాలపై ఆనందంగా మోస్తూ ఈ లోకాన్ని మొదటిగా చూపించింది నాన్న. ప్రతి తండ్రి కూడా తన కూతురిని యువరాణిలాగా చూస్తాడు. అలాగే ప్రతి తండ్రి తన కొడుకును ఒక యువరాజుగా చూస్తాడు. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.